మేనేజ్మెంట్ కోటా ఎమ్మెల్యే కేటీఆర్ గారు నిన్న మొన్న అవాకు చవాకులు పేలుతా ఉన్నారు. మనం తెలంగాణలో ఒకటి అనుకుంటా ఉంటాం జనరల్గా, పంది బురదలో దొర్లి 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 ఆ బురదను తట్టించుకొని బయటికి వచ్చి ఆ బురదను వేరే వాళ్ళకి అంటేయాలనే ప్రయత్నం చేస్తుంటారు. అట్లనే 10 ఏళ్ల విధ్వంసకర పాలన చేసింది కల్వకుంట్ల కుటుంబం. చేయరాని పనులన్నీ చేసారు. ఒక రాజకీయ నాయకుడు, ఒక ప్రభుత్వము చేయలేని పనులన్నీ చేసిర్రు. దాన్ని ఇప్పుడు వాళ్ళు చేసిన నీచ నికృష్ట పనులను సపోర్ట్ చేసుకునేటట్టుగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కూడా చేస్తుంది కదా అంటున్నారు. ఫోన్ ట్యాపింగ్లు, ప్రైవేట్ సైన్యం, పోలీసు వ్యవస్థకు ప్యారలల్గా ప్రైవేట్ సైన్యం నడుపుడు, వాళ్ళ ద్వారా ఇల్లీగల్ ఫోన్ ట్యాపింగ్ చేసుడు, ఇవన్నీ కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ప్రభుత్వాలు కూడా చేయలే. ఆ కీర్తి ఘనత వహించిన కల్వకుంట్ల కుటుంబానికి మాత్రమే దక్కింది. నిన్న మాట్లాడుతూ ఏమంటాడు కేటీఆర్ అంటే, లై డిటెక్టర్ టెస్ట్ తీసుకుంటారా, ఇప్పుడు భట్టి గారి ఫోన్ ట్యాప్ చేయలేదని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫోన్ ట్యాప్ చేయలేదని, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఫోన్ ట్యాప్ చేయలేదని, అంటే ఎంత దిగజారిపోయిండు కేటీఆర్. తన మీద పడ్డ బురద కడుక్కోనీకే, కడుక్కునే శాతగాక ఆ బురదని ఇంకోలా కంటియాలని చూస్తా ఉన్నాడు. అరే కాంగ్రెస్ పార్టీలో ట్యాపింగ్ చేయాల్సిన అవసరం ఏముందబ్బా? భట్టి గారికి ఏమైనా ఇష్యూ ఉంటే వచ్చి రేవంత్ రెడ్డి గారి దగ్గర కూర్చొని మాట్లాడుకుంటాడు, ఇంకెవరికైనా ఏదైనా ఇష్యూ ఉంటే మాట్లాడుకుంటారు. అంత ప్రజాస్వామ్యం ఉంది మా పార్టీలో. అంటే మీ పార్టీల లాగా ఒకరి మీద ఒకరికి నమ్మకం లేకుండా, మీ కుటుంబ సభ్యుల మీద కూడా మీకు నమ్మకం లేకుండా ఫోన్ ట్యాపింగ్ చేసిండు. అది మీ సంస్కృతి, నీచమైన సంస్కృతి. కానీ కాంగ్రెస్ పార్టీలో అటువంటిది ఉండదు, ఉండబోదు. జాతీయ పార్టీ అన్ని అంశాలు టేబుల్ మీద కూర్చొని విభేదాలున్నా అంగీకారం ఉన్నా పాలసీ మ్యాటర్ మీద మిగతా విషయాల్లో స్వేచ్ఛగా డిబేట్ చేసుకొని ఒక అంగీకారానికి వచ్చే సంప్రదాయం కాంగ్రెస్ పార్టీలో ఈ రోజు కాదు, 135 ఏళ్ల నుంచి కూడా ఉంది.
మధ్యలో నువ్వొచ్చి విచిత్రమైన నీచమైన సంస్కృతిని తెలంగాణ రాజకీయాల్లో ప్రవేశపెట్టి ప్రజలందరూ చీచీ తూతూ అని చెప్పి మీ కుటుంబాన్ని తిడుతుంటే తట్టుకోలేక ఆ బురదను ఇంకోరి మీద చల్లే ప్రయత్నం చేస్తున్నావు. చాలా నీతివంతమైన మాటలు మాట్లాడుతున్నావు. నిన్న మొన్న నేను చాలా సత్యసంధుణ్ణి, ఎవరన్నా ఏమన్నా అంటే లీగల్ నోటీసులు ఇస్తా, అందరూ ఆధారాలతోటి మాట్లాడాలి అనుకుంటే చెప్తున్నావు. మరి నువ్వు ఏ ఆధారాలతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి 2500 కోట్లు పంపుతున్నాడు అని చెప్పి ఏ ఆధారంతో మాట్లాడినావు మహాశయ? ఒక ముఖ్యమంత్రి గారి మీద మీరు అవాకులు చవాకులు అభాండాలు వేసుకుంటూ పోతూ ఉంటారు. కానీ మీరు చేసిన పని దుర్మార్గపు నీచమైన పనిని బాధితులు పోయి పోలీస్ కంప్లైంట్ చేస్తే అది మీకు తప్పు అనిపిస్తుంది. బాధితులు వేసిన వేరే వాళ్ళు కాదు, ఫోన్ ట్యాపింగ్ జరిగింది ఎంక్వైరీ చెయ్యి అని. కేటీఆర్ ట్యాప్ చేసిందని ఎవ్వరు అనలే. అనుమానం ఉంది, సిరిసిల్లలో ట్యాపింగ్ జరిగింది, మరి ఎవరికి లాభం జరుగుతుంది? కేటీఆర్కే లాభం జరుగుతుంది. కాబట్టి దీన్ని వెనక ఎవరున్నారు అని కంప్లైంట్ ఇస్తే దానికి గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకుంటున్నట్టు విచిత్రమైన విన్యాసాలు చేస్తూ ఉన్నాం. ఒకవైపు చెల్లెలు తిహార్ జైల్లో ఉంది, ఇంకోవైపు మీ అందరి మీద ఫోన్ ట్యాపింగ్ అభియోగాలు వస్తూ ఉన్నాయి. ఈరోజు స్పష్టంగా ఒకటే మాట అడుగుతా ఉన్నా, కేసీఆర్కు తెలియకుండా తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాలు చీమైనా చిటుక్కుమన్నదా? కేసీఆర్కు తెలియకుండా ఏ ఆఫీసర్లైనా ట్రాన్స్ఫర్ అయ్యిందా? కేసీఆర్కు తెలియకుండా పాలసీ డెసిషన్స్లో ఫైల్స్ మూవ్ అయినాయా? ప్రిన్సిపల్ సెక్రటరీల దగ్గరికి, చీఫ్ సెక్రటరీల దగ్గరికి, ఆఖరికి మంత్రుల దగ్గరికి కూడా ఫైల్స్ పోలే. కొన్ని వేల ఫైల్స్ డైరెక్ట్గా సీఎం గారి దగ్గరికి పోతే ఆయన సంతకం పెడితే జీవోలే. లేదు, వారి పుత్రుడుగా షాడో సీఎంగా మీ అనుమతితోటి అన్నీ జరిగినాయి. ప్రజలందరికీ తెలుసు. లై డిటెక్టర్ అడుగుతున్నావు కదా నువ్వు, నేను అడుగుతున్నా, అమెరికా నుంచి వచ్చినప్పుడు నీ ఆస్తులెన్ని, ఇప్పుడు ఈరోజు నీ ఆస్తులెన్ని? అక్రమ సంపాదన కాకుండా అది నిజమైన సంపాదననా?
నువ్వు నిజాయితీగా మీ ఆస్తులు పెరిగినాయా లై డిటెక్టర్ టెస్ట్ చేసుకుందాం, మేమందరం వస్తాం. మేము కానీ, మా సంపత్ కుమార్ గారు కానీ, మా ఉద్యమకారులు కానీ, కాంగ్రెస్లో ఉన్న నాయకులు కానీ వచ్చి లై డిటెక్టర్ టెస్ట్ చేస్తాం రండి. నీ మీద వచ్చిన అభియోగాలకు నువ్వు ఆన్సర్ ఇవ్వకుండా బట్టగాల్చి మీద పడేసి ముఖ్యమంత్రి గారిని, కాంగ్రెస్ పార్టీని ఏదో మాట్లాడాలంటే ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. రిమాండ్ రిపోర్ట్ కూడా పబ్లిక్ డొమైన్లోకి వచ్చేసింది. రాధాకృష్ణారావు గారు టాస్క్ ఫోర్స్ ఏదైతే ఇన్ఛార్జ్ ఉండేనో వారు తూచా తప్పకుండా ఎవరు ఆర్డర్స్ ఇచ్చిండ్రు, ఎవరి ఆదేశాలతో పనిచేసినాం అనేది చాలా స్పష్టంగా చెప్పిండు. ఇంకా బుకాయించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా కల్వకుంట్ల ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంటు ఫోన్ ట్యాపింగ్లో నేరుగా ఉందన్న విషయం ఈరోజు సిట్ సమర్పించిన, కోర్టుకు సమర్పించిన రిమాండ్.